ఏపీ డిప్యూటీ సీఎం సినీ నటుడు పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ను ఈరోజు పవన్ కళ్యాణ్, చిరంజీవి అభిమానులు స్థానిక శివ సినిమా హాల్లో వీక్షించారు. ఈ సందర్భంగా పలువురు అభిమాన సంఘ నాయకులు మాట్లాడుతూ హరిహర వీరమల్లు బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డు బద్దలు కొట్టడం ఖాయమన్నారు. ట్రైలర్ చాలా బాగుందన్నారు. అనంతరం హరిహర వీరమల్లు సినీ పోస్టర్లు ఆవిష్కరించి పాలాభిషేకం చేశారు.
ఒక ట్రైలర్ రిలీజ్ అయింది. 3 minutes 1 second అనేది చాలా సూపర్గా ఉంది. అయినా మొట్టమొదటి ట్రైలర్ చాలా గూస్ బాంబ్స్ తోటి వచ్చింది. కాబట్టి ఈ 24 తారీఖు రోజున థియేటర్స్ అన్నీ బద్దలు కాబోతున్నాయి. కాబట్టి ఫ్యాన్స్ అందరూ వెయిటింగ్. ఎందుకంటే ఈ రోజు ఎంత ట్రైలర్ ఎంత భారీ ఎత్తున జరిగిందంటే ట్రైలర్కి చాలామంది ఫ్యాన్స్ వచ్చారు. కాబట్టి ఇప్పుడు జరగబోయే ట్రైలర్ కూడా, ఇప్పుడు జరగబోయే మూవీ కూడా చాలా పెద్ద ఎత్తున రాబోతుంది. కాబట్టి ఫ్యాన్స్ అందరూ వెయిటింగ్లో ఉన్నారు. ట్రైలర్ మాత్రం సూపర్ అండి. గూస్ బంప్స్ వచ్చాయి అందరికీ. మరో కోహినూర్ వజ్రం దిగబోతుంది, చూడండి అందరూ.
నా పేరు తుమ్మ తిరుపతి, రాష్ట్ర చిరంజీవి యువత. ట్రైలర్ అద్భుతంగా ఉంది. హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత వస్తున్న మొట్టమొదటి చిత్రము ఇది. చారిత్రాత్మక చిత్రము కాబట్టి చాలా బాగుంది. అంచనాలకు మించి ట్రైలర్ అయితే ఉన్నది. జూలై 24th wait చేస్తున్నాం ఈగర్గా. ఒక కోహినూరు వజ్రం లాగా ఉందండి.